మనిషి తాను అమితంగా ప్రేమించే వస్తువును దైవ మార్గంలో ఖర్చు పెట్టనంత వరకు, అర్పించనంత వరకు అతడు దైవభక్తి యొక్క తారస్థాయికి చేరుకోలేడు అని ఖురాన్ అంటుంది. దీనికి ఉదాహరణే ఇబ్రాహీం, అబ్రహాం యొక్క జీవితము. ఇబ్రాహీంకు కలిగినటువంటి లేకలేక సంతానము, ఇబ్రాహీం అమితంగా ప్రేమించే కుమారుడు. ఒకవైపు అయితే దైవం ఇబ్రాహీంను పరీక్ష పెట్టాడు. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ అని వైదిక వాంగ్మయంలో ఉంది. అంటే బంధువైనా, మిత్రుడైనా, తండ్రైనా, తల్లైనా, ద్రవ్యము, ధనమైన, సంపదలైన, ఆస్తులైనా సర్వము ఆయనే. లేక వీటన్నిటికంటే ప్రాధాన్యత ఆయనే, ఆ సర్వేశ్వరుడే, సర్వాంతర్యామియే అయి ఉండాలి మనిషికి. అంటే దైవ ప్రేమను మించినటువంటి ప్రేమ మరేది ఉండకూడదు. అప్పుడే మనిషి దైవ మార్గంలో, సన్మార్గంలో నడవగలుగుతాడు. ఇబ్రాహీంకు లేక లేక కలిగినటువంటి ఈ సంతానం కారణంగా ఇబ్రాహీం సంతానాన్ని అధికంగా ప్రేమిస్తున్నాడా లేక దైవాన్నే అమితంగా ప్రేమిస్తున్నాడా? ఒకవేళ దైవమే అనుజ్ఞ ఇస్తే దైవ మార్గంలో ఈ సంతానాన్ని సైతం అర్పించడానికి ఆయన సిద్ధమా కాదా అనేది ఒక పరీక్ష దైవం పెట్టాడు. ఆ పరీక్షలో ఇబ్రాహీం తన కుమారుణ్ణి తీసుకుని బయలుదేరి అర్పించడానికి సిద్ధపడ్డారు. కుమారుడు కూడా, నాన్నగారు మీరు తలిస్తే, దైవం తలిస్తే తప్పకుండా నన్ను సహనవంతుడుగా మీరు చూస్తారు అంటూ ఎంతో సహనాన్ని చూపించి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మేము దైవానికి మమ్ము మేము సమర్పించుకున్న దాసులము అని నిరూపించుకున్నారు. దైవానికైతే మనుషుల యొక్క తలలు కానీ, గొర్రెల యొక్క రక్తం కానీ, మాంసం కానీ ఏమీ అవసరం లేదు. కాబట్టి దైవము అక్కడ ఇబ్రాహీం నీవు నీ కలను నిజం చేశావు, చాలు, నేను నీతో సంతోషించాను అని చెప్పి అన్నాడు. ఈ గాథ ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, మనిషి తను అమితంగా ప్రేమిస్తున్న వస్తువు ఒకవేళ ఈ అమితమైన ప్రేమ దైవ ప్రేమకు మించి వెళుతున్నట్లయితే దాన్ని అర్పించి దైవ మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయాలి, దేవుని యొక్క నిజమైన భక్తుడు కావడానికి ప్రయత్నం చేయాలి అనే గాథను ఒకవైపు గుర్తు చేస్తుంటే, మరో కోణము దైవము ఈ బలిని ఆప ఆపడం ద్వారాగా మానవుల యొక్క రక్తాన్ని ఆయన ఎట్టి పరిస్థితుల్లో కోరడం లేదు. సాధారణంగా పూర్వకాలం నుండి నేడు కూడా అక్కడక్కడ నరబలులు చూస్తూ ఉంటాము దేవీ దేవతల పేరుతో లేక దేవుళ్ళ పేరుతో. నిజానికి దైవం అలాంటి బలిని ప్రోత్సహించడం లేదు. ఆయన కేవలం ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్ష నుండి ఆయనే మరలా ఆపి తప్పించాడు అనే విషయం కూడా మనకు ఇక్కడ చాలా స్పష్టమవుతుంది.
ఖురాన్ ఇరవై రెండవ అధ్యాయము సూరతుల్ హజ్లో ముప్పై ఆరో వాక్యంలో మరో స్పష్టమైన మాట ఉంది. అదేమిటంటే, అల్లాహ్కు మీరు అర్పిస్తున్నటువంటి జంతువు యొక్క మాంసము కానీ దాని రక్తము కానీ చేరదు. వలాకిన్ యనాలు తక్వా మిన్కుం, కేవలం మీ భయభక్తులు మాత్రమే ఆయనకు చేరుతాయి అని చెప్పడము, ఆయనకు రక్తం కానీ మాంసం కానీ చేరవని, ఒకవేళ మీరు భయభక్తులతో ఏ పని చేసినా సరే అది చేరుతుందని చెప్పడం జరిగింది. అందుకే బక్రీద్ పండుగ సందర్భంగా ఈ జంతువును కోయడం అనేది నిజానికి మనల్ని మనం అర్పించుకుంటున్నటువంటి భావన అక్కడ ఉండాలి. ఒకవేళ మనమే మనల్ని మనం అర్పించుకోవాల్సి వచ్చిన సమాజ సేవ కోసం కావచ్చు, అన్యాయానికి వ్యతిరేకంగా కావచ్చు, దుర్మార్గానికి వ్యతిరేకంగా కావచ్చు, సమాజానికి సహాయం చేయడం కోసం కావచ్చు, సమాజంలో ఏదైనా విప్లవాన్ని తీసుకురావడం కోసం కావచ్చు, ఒక మంచి కోసం మీరు అర్పించుకోవాల్సి వస్తే నిస్సందేహంగా మేము సిద్ధము మా ప్రాణాలను సైతం అర్పించడానికి అని చెప్పేటువంటి ఆ స్ఫూర్తి కోసమే ఈ జంతువును అక్కడ కొనడము, దాన్ని వధించడము, ఆ తర్వాత ఆ మాంసాన్ని మూడు భాగాలుగా చేసి బంధువుల్లో ఒక భాగము, నిరుపేదల్లో ఒక భాగాన్ని పంచిపెట్టి ఒక భాగం తన ఇంటి వారి కోసం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా రెండొంతుల మాంసాన్ని ప్రజల్లోకి పంచడము, తద్వారాగా ఒక త్యాగ నిరతి భావనను ప్రోత్సహించడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి పండుగ ఉద్దేశాన్ని మనం దృష్టిలో పెట్టుకుందాము. సర్వేశ్వరుడైనటువంటి ఆ అల్లాహ్ యొక్క దీవెనలు పొందుదాము. సమాజం కోసం మంచి చేసే ప్రయత్నంలో మనవంతుగా సమస్తాన్ని అర్పించడానికి సిద్ధపడదాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్.